వారి విమోచకుడు బలవంతుడు, ఆయన వారి పక్షమున నీతో వ్యాజ్యమాడును. నా ప్రియ సహోదరుడా, ఈరోజు నీ పక్షమున మాట్లాడేవారు ఎవరూ లేరని బాధపడుతున్నావేమో. నీ పక్షమున వాదించేవారు, నీ పక్షముగా నేనున్నాను, నేను నీ పక్షమునున్నాను అని నీ పక్షమున మాట్లాడేవారు ఎవరూ లేరని చింతించున్నావేమో నా ప్రియదేవుని బిడ్డ. కానీ దేవుడు సెలవిస్తున్నాడు దేవుని వాక్యం ద్వారా, నేను నీ పక్షాన వ్యాజ్యమాడతాను, నేను నీ పక్షాన పోరాడతాను. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా కానీ, ఏ ఇబ్బందిలో ఉన్నా కానీ నేను నీ పక్షాన ఉంటానని దేవుని వాక్యం సెలవిస్తుంది నా ప్రియదేవుని బిడ్డ. కనుక దేవుడి యందు విశ్వాసం ఉంచగలవా? దేవుడు చెప్తున్న ఈ మాట మీద నీవు నమ్మకం ఉంచగలవా? నీ పరిస్థితి ఏదైనా కానీ, నువ్వు వెళ్తున్న ఇబ్బంది ఏదైనా కానీ, ప్రతి ఒక్క దాంట్లోనూ, ప్రతి ఒక్క ఆర్థిక ఇబ్బందిలోను, ప్రతి ఒక్క పరిస్థితిలోనూ దేవా మీరు నాతో ఉంటారని వాగ్దానం చేశారు కదా, నా పక్షాన పోరాడండి, నా పక్షాన వ్యాజ్యమాడండి అని ప్రార్థించిన ప్రియదేవుని బిడ్డ. ఎలాంటి పరిస్థితి గుండా వెళ్తున్నా కానీ, నీ కుటుంబంలో గందరగోళం గుండా వెళ్తున్నా కానీ, అది ఏదైనా దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు నా ప్రియదేవుని బిడ్డ. దేవుడు చేయలేనిది ఏదీ లేదు. కనుక దేవుడి యందు విశ్వాసం ఉంచి దేవుని సహాయాన్ని కోరి దేవునికి ప్రార్థించు. తప్పకుండా దేవుడు నీ పక్షాన వ్యాజ్యమాడతాడు, దేవుడు నీ పక్షాన పోరాడతాడు, నీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఆమేన్.